నాయకుడు అది బీసీల ముద్దు బిడ్డ ఆర్ కృష్ణన్న గారే అని చెప్పి నేను గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఈ జీవితాలను వెలుగులోకి తీసుకురావడానికి మహాత్మా జ్యోతిబా పూలే పడ్డటువంటి అవస్థలు తీర్ణాతీతం. అలాంటి సందర్భంలో మరి ఒక స్త్రీ చదువుకుంటేనే తన కుటుంబాన్ని బాగుపరుస్తుంది, తను చదువుకుంటేనే తన కుటుంబంలో ఉన్నటువంటి భర్తను పిల్లలను మరి అభివృద్ధి పదంలోకి నడిపించగలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఒక స్త్రీ మూర్తితోనే సాధ్యమవుతుందని చెప్పి తెలుసుకున్నటువంటి నాయకుడు మరి మహాత్మా జ్యోతిబా పూలే. మరి సావిత్రిబాయి పూలేకి చదువు నేర్పించి మరి ఉద్యమాలే అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నా. అందుకని ఇలా అత్యధికమైనటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇలా గ్రామ స్థాయిలో పెద్ద ఎత్తున అమ్మాయిలే ఇలా సర్పంచ్లకు ధీటుగా, మేము కూడా మొగలకు ధీటుగా మేము ఉంటాం, దేంట్లో కూడా మేము ఎందుకంటే కాదు, మేము ఒంటింటికి కుందలమే కాదు, రాజ్యాంగాన్ని శక్తులుగా తయారవుతామని తీర్చిదిద్దినటువంటి నాయకుడు ఆర్ కృష్ణ ఉద్యమాలకే సాధ్యమైందని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తున్నా. ఇలా గ్రామాల నుంచి వస్తే ఎక్కడ పోయినా కానీ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఇలా ఆర్ కృష్ణ కొట్లాడి 100 మంది ఉండే హాస్టల్లో 300 మందిని పెట్టించినటువంటి ఘనత ఆర్ కృష్ణకి సాధ్యమవుతుంది. నిరంతరం హాస్టల్ సీట్ల కోసం కావాలన్నా, గురుకుల సీట్ల కోసం కావాలన్నా గతంలో ఏదో ఒక పీరియడ్ పెట్టేవాళ్ళు. జూలై ఆగస్టు పెట్టిందంటే తర్వాత సీట్లో అడ్మిషన్ ఉండకపోయేది. కానీ ఈ రోజు ఆర్ కృష్ణ నాయకత్వంలో 24 గంటలు 12 నెలలు ఏ రోజు వచ్చినా కానీ హాస్టల్ సీటు అన్నా నేను ప్రైవేట్లో ఉండలేకపోతున్నానంటే బీసీ హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో, ఎస్టీ హాస్టల్లో గవర్నమెంట్ తోని కొట్టాలి. ఎన్ని టైం ఎప్పుడు వచ్చినా నా బిడ్డలకు హాస్టల్లో సీట్ ఇవ్వాలని చెప్పి పెట్టించే ఘనత. అందుకే ఇందాక అక్కగారు ఒక మాట చెప్పారు, పేదరికం నుంచి వచ్చే వాళ్లకు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది, డబ్బులు లేని వాళ్ళకు లక్షల మందిని తీసుకొస్తారా? ఆర్ కృష్ణ నాయకత్వంలో ప్రతి ఒక్కరిని కూడా ఫీజులు లేకుండా హాస్టల్లో పెట్టి చదివించే బాధ్యత ఆర్ కృష్ణ శిష్యుడిగా మా అందరి మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి అంకిత భావంతో పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. జీవనానికి దూరమైనటువంటి మన జీవితాలను వెలుగులోకి తీసుకురావడానికి మహాత్మా జ్యోతిబా పూలే పడ్డటువంటి అవస్థలు.
కానీ దీని మీద సావిత్రిబాయి పూలేను ప్రభుత్వ పరంగా జరిపేటట్టు కూడా మనం చర్యలు మన రాష్ట్రం విషయానికి వస్తే దేశంలో ముందుగా సోషల్ వెల్ఫేర్ కమిటీ కేంద్ర ప్రభుత్వం పంపించింది. మన రాష్ట్రం లోపల మన బీసీ సంఘం ఆధ్వర్యం లోపల మనల్ని అందరూ కూడా చెప్పారు. కానీ సూక్ష్మంగా ఇంకొక రెండు విషయాలు చెప్పారు. ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు చదువుకోవాలని ఇప్పుడు కాదు, 50 ఏళ్ళ కిందనే పోరాటం చేశాం. మేము పోరాటం ప్రారంభించిన రోజు 600 హాస్టళ్ళు ఇవి సరిపోవని చెప్పి 1978లో నేను ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజ్ చదువుతున్నా, ప్రెసిడెంట్ కూడా ఉన్నప్పుడు 2000 మందిని ఆర్టీసీ బస్సులను హైజాక్ చేసి హాస్టల్ పిల్లలను, యూనివర్సిటీ పిల్లలను 2000 మందిని తీసుకొచ్చి అసెంబ్లీ మీద దాడి చేసాం. లోపలికి పోయినాం. అసెంబ్లీ బిల్డింగ్ ఏదైతే ఉందో తుక్కు తుక్కుగా అలగొట్టాం. అంతకుముందు చెన్నారెడ్డిని చాలాసార్లు కలిసాం, మాకు ఎస్సీ, ఎస్టీ, బీసీల హాస్టల్ కట్టాలని. ఈ శివలకి నింటుంది 75, 76, 77 దగ్గర వాళ్ళందరినీ తీసుకుపోయి బ్యాగుల రాళ్ళు పోసుకొని ఎందుకు ఈ అరాచకము మిలిటెంట్ పోరాటం అంటే మంచితనాన్ని చర్చించలేరు వాళ్ళు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంటేనే మొత్తం సాపేస్తుంది మంత్రులు, ముఖ్యమంత్రులు. చెన్నారెడ్డికి ఎన్నిసార్లు చెప్పినాం, ఫేస్బుక్లో ధర్నా చేసినాం, మాకు హాస్టల్.
ఐకమత్యం చేసి మరి తిరిగి ఇంటికి వచ్చినటువంటి సందర్భాలు ఈ రోజు మనం గర్వంగా ఒక మంచి స్థాయిలో ఉండి ఇలా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక engineer doctor BR Ambedkar. Doctor BR Ambedkar కులాతు అంబేద్కర్ కానీ మరి వాళ్ళ వారసత్వాన్ని తీసుకురావాలని పడ్డ బాధలు ఇంత ఇంత కాదు. మళ్ళా ఆ తర్వాత ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు ఆ మొట్టమొదటి అడుగు వేసి విద్యార్థిలో ఐకమత్యం తీసుకురావాలని, విద్యార్థులలో జాగృతి తీసుకురావాలని, మరి స్కాలర్షిప్ల కోసం కానీ హాస్టల్ ఉంటే ఈ రోజు 6000 హాస్టల్ ఉండడానికి కారణం అది ఆర్ కృష్ణయ్య ఉద్యమాలకి సాధ్యమైందని చెప్పి కూడా మీ అందరికీ నేను గ్రామంలో నుంచి ఒక్కొక్క స్త్రీ ఇలా హైదరాబాద్కి వచ్చి, ఒక అమ్మాయి హైదరాబాద్కి వచ్చి అన్నా నేను చదువుకుండా అన్నా మన ఇంట్లో డబ్బులు చదివించడానికి టోటల్ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించిన దాత ఆర్ కృష్ణయ్య కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ 600 boys and girls hostel, college hostel పెట్టించింది ఆర్ కృష్ణయ్య ఉద్యమాలు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ గురుకుల పాఠశాల.